అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Pahelgam దాడి, ఆ దాడిలో అసువులు కోల్పోయిన ఇరవై ఏడు మంది అమాయకులు. ఈ దారుణం గురించి భారత్ మొత్తం ఆవేశంతో ఉద్రేకపూరితం అవడం ఇది అంతా టీవీ చూసేవారికి, ఫోన్ చూసేవారికి, ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది, అర్థమైంది. ఈ విషయంగా మన భారత ప్రధాని narendra modi గారు బీహార్లోని మధుబను నుండి భారతదేశం ప్రతి ఉగ్రవాదిని గుర్తించి ట్రాక్ చేసి శిక్షిస్తుంది. ఉగ్రవాదులు మరియు వారికి మద్దతు ఇచ్చేవారు తెలుసుకోవాలి, ఇది కొత్త భారతదేశం, మేము తిరిగి దాడి చేస్తాం. భారతదేశం దుఃఖంలో ఉంది. కొందరు తమ కొడుకును, కొందరు తమ సోదరుడిని, కొందరు తమ భాగస్వామిని కోల్పోయారు. ఈ దుఃఖాన్ని ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల భారతీయులు పంచుకుంటున్నారు. ఉగ్రవాదం కోసం తమ భూమిని ఉపయోగించేవారు జాగ్రత్తగా వినాలి, మేము దానిలోని ప్రతి అంగుళాన్ని నాశనం చేస్తాం అన్నారు. అవును, ఇది కొత్త భారతదేశం. ప్రజలు ఒక చెంప కొడితే మరొక చెంప చూసే రోజులు దాటి డెబ్బై ఐదు ఏళ్లు దాటుతోంది. ఇప్పుడు కొట్టమని రెండో చెంప చూపరు, కొడితే కొట్టిన చేతిని నరికేస్తారు. ఇలాంటి డైలాగులు విని కొందరు కుయ్యలు మొన్న వెస్ట్ బెంగాలులో కొడుతూ ఉంటే పారిపోయారు కదా, ఎదురు తిరగలేదు కదా, మీరేం పీకగలిగారు అక్కడ అని వెకిలిగా బూత్ కామెంట్స్ పెడతారు. వీరికి తెలియదు. వీరికి తెలియకుండానే వీరు మానవజాతికి దూరమై బూతు జాతికి మృగజాతికి దగ్గరవుతున్నారు అని. దీర్ఘకాలంలో అది వారికే ప్రమాదం. ఎందుకంటే హింసకు అలవాటు, బూతుకు అలవాటైన వీరు తమ సొంత మనుషులపైననే తర్వాత తర్వాత ప్రయోగించే ఉన్మాదులుగా మారుతారు. పూర్తిగా నరమాంస భక్షకులుగా మారి తమను తామే చంపుకుంటారు, చస్తారు. ఆయుధానికి స్వపర తేడా ఉండదు, ఎవరినైనా కాలుస్తుంది. ఇంతకీ క్వశ్చన్కి ఆన్సర్ ఏమిటి అంటే, హిందువులకు ఈ వ్యవస్థ మీద, ఈ ప్రభుత్వం మీద గౌరవం, నమ్మకం ఉంటాయి. ఈ వ్యవస్థ తమదే అన్న నమ్మకం ఉంటుంది. అందుకని ఉన్మాదులు తమపై తెగబడితే ఆ ఇష్యూని ప్రభుత్వానికి అప్పచెప్తారు. మరి వెస్ట్ బెంగాల్లో ఏం జరిగింది? వెంటనే బీఎస్ఎఫ్ వచ్చేసి ఒక్కో ఉన్మాదిని పట్టి కుల్ల బొడిచారా లేదా? ఈ కుల్ల బొడిచిందైతే మనకు ప్రసారం కాదు, జస్ట్ అంతే. కానీ అక్కడ ఒక్కొక్కడిని పట్టుకుని కుల్ల బొడిచారు. ఒక్క రోజులో కూలైపోయింది కదా. ఒక్కొక్కరిని పట్టుకుని ఎలా విరగ కొడితే కూలై ఉంటుందంటారు? మరి ఇలాంటి వ్యవస్థను గౌరవించి, ఇది తమ వ్యవస్థే అని గౌరవించి హిందువులు సంయమనం పాటిస్తారు. కానీ తిరగబడే రోజు ఒకటి వస్తుంది, అప్పుడు ఇంతే కూలుగా ఉంటారు అనుకోవద్దు. ప్రస్తుతం pahelgam లో జరిగిన ఇష్యూ తర్వాత ఈ విషయంగా దేశం మొత్తం ఈ విధంగా ఆగ్రహంతో రివెంజ్ కోరుకుంటూ మాట్లాడుతోంది. అందుకే modi గారు ఇది పాత భారతదేశం కాదు, ఎవరి భూమి ఇందుకు కారణమో ఆ భూమిని ఒక్క అంగుళం కూడా మిగలనీయం అన్నారు. ఎస్, భారత్ చాలా పెద్ద దేశం కదండి. ఎవడు ఎలాంటి కూతలు కూసినా భారత్ చాలా విశాలమైన దేశం. ఎంత విశాలమైన దేశం అంటే పాకిస్తాన్ కంటే నియర్లీ నాలుగు రెట్లు పెద్ద దేశం. భారత్లో మొత్తం జనాభా ఎంతండి? నూట నలభై కోట్లు. ఇందులో నూట పది కోట్ల మంది హిందువులే ఉంటారు. అంటే భారత్ అనే ఏనుగు పక్కన పాకిస్తాన్ ఎలుక లాంటిది అని అర్థం. ఎలుక అప్పుడప్పుడు ఏనుగు నిద్రపోయినప్పుడు వచ్చి దాని కాలు కొరికి, తోక కొరికి, తొండం కొరికి చూశావా హిహిహి నా బలం అనుకుంటుంది. కానీ ఏనుగు మేలుకుని తోక విసిరింది అనుకోండి, చిటికలో వెళ్లి అరేబియా సముద్రంలో పడుతుంది. ఇలా పాకిస్తాన్ గత డెబ్బై ఏడు ఏళ్లలో నాలుగు సార్లు భారత్ పైకి వచ్చింది. భారత్ ఏనుగులా తొక్కితే పచ్చడై సచ్చింది. ఈ అనుభవం ఉంది కాబట్టే బాబోయ్ మనం ఇలా యుద్ధం అంటూ వెళ్ళి భారత్తో గెలవలేం అనుకుని ఇలాంటి టెర్రరిస్టు దాడులను చేస్తోంది. ఇప్పుడు మొన్న pahelgam లో ఐదుగురో లేదా ఏడుగురో వచ్చి కాల్పులు జరిపి ఇరవై ఏడు మందిని చంపారు. ఇలా చంపడం చంపిన వారికి ఏ విధంగా గొప్ప? చంపించే ప్లాన్ చేసిన పాకిస్తాన్కి ఇది ఏ విధమైన గొప్ప? ఆయుధాలు లేవు, మార్షల్ ఆర్ట్స్ రావు, ఫైటింగ్ చేసిన అనుభవం లేదు, తమపైకి ఎవరో దాడికి వస్తారన్న ఊహ కూడా వారికి లేదు. అలాంటి వారు పాపం అమాయక యాత్రికులు, వారి పాకెట్లో కనీసం చిన్న నైఫ్ కూడా ఉండే అవకాశం లేదు. అలాంటి వారిని చంపడానికి ఒక దేశమే నెల రెండు నెలల నుండి స్కెచ్ వేసింది, ఒక దళాన్ని తయారు చేసింది, వారిలో తన సైన్యంలో పనిచేసిన వాడిని ఒకడిని పెట్టింది, వారికి అత్యాధునిక America made guns A K forty sevens ఇచ్చింది. ఫ్రెండ్స్, వారి ఫోటోలు చూశారు కదా, ఏదో పెద్ద సైన్యంతో యుద్ధానికి వెళుతున్నట్టుగా కవచాలు, తొడుగులు, బాడీ క్యామ్లు తగిలించుకుని వెళ్లారు చూశారా? అమాయక ప్రజలను, ఆదమరిచి విశ్రాంతి తీసుకుంటూ ఆడుకుంటున్న ప్రజలను చంపడానికి ఒక దళం అంత సన్నద్ధతతో బయలుదేరింది అంటే అది దళమా, నీచమైన పేడ పురుగుల దండ? అలాంటి పురుగులను తయారు చేసిన పాకిస్తాన్ ఒక దేశమా? దానికి ఒక పవరుందా? నిజంగా అమాయకులను చంపడానికి అంతగా తయారై వచ్చినందుకు ఛీ అని సిగ్గుపడి ఆ దళం ఒకరి నోళ్లల్లో ఒకరు ఉమ్మేసుకోవాలి. మనది ఒక బతికేనా, సైన్యంతో పోరాడాలి గాని ఇలాంటి అమాయకులపైన కాల్పులు జరుపుతున్నాం ఎందుకు అని. లేదా తమను పంపించిన దేశాన్ని చూసి చచా మా దేశం ఇంత పిరికిపంద దేశమా, ఇంత నీతి జాతి లేని అసహ్యకరమైన దేశమా, మా దేశం ఏమిటి ఇలాంటి పురుగులను తయారు చేస్తోంది అని దేశం నోట్లో ఉమ్మేయాలి. కానీ ఫ్రెండ్స్, ఈ దారుణాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు కొందరు. వారి కమ్యూనిటీకి చెందిన వారు ఎలాంటి కామెంట్స్ పెడుతున్నారో కొన్ని వీడియోల కింద చూడండి. కొన్ని చోట్ల బహిరంగంగా ఈ నీచమైన చర్యను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎక్కడో కాదు, భారత్లోని పాకిస్తాన్ కాన్సులేటులో కేక్ కట్ చేసుకోవడానికి ప్లాన్ చేసి దొరికిపోయారు. మరి ఇలాంటివి చూసి పాకిస్తాన్ స్థాయి ఏమిటో, అది ఎక్కడ దాకా దిగజారిపోయి పెంటకుప్పల పక్కన బొర్లాడుతుందో అర్థమవుతోంది. ఇలా ఒక దేశం తాను ఒక దేశాన్ని అన్న సంగతి మరిచి, తన దేశం పరువే తీసుకుంటున్నాము అని మరిచి ఎందుకు ఇలాంటి నీచమైన జుగుప్సాకరమైన పనులకు తెగబడుతోంది? ఇలా చేయడం వల్ల పాకిస్తాన్కు ఒనగూరే ప్రయోజనం ఏమిటి? ఈ విధంగా దాడులు చేయడం వల్ల కాశ్మీర్ పాకిస్తాన్ సొంతమవుతుందా? భారత్ కాశ్మీర్ని వదిలిపెడుతుందా? ఏనుగు ముందు ఎలుకలాంటి పాకిస్తాన్ తోకనో కాలునో కొరికి చిన్న గాయం చేసినంత మాత్రాన్నే భారత్ భయపడి కాశ్మీర్ని పొట్లం కట్టి పాకిస్తాన్ జేబులో పెడుతుందా? నెవర్. ఈ విషయంగా narendra modi గారు అందుకే చెప్పారు, ఇందుకు కారణమైన భూమిని అంగుళం కూడా మిగలకుండా కొడతామని. narendra modi గారు కావచ్చు, బీజేపీ కావచ్చు, వీరే కాదు, ఈ విషయంగా బహుశా ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు అధికారంలో ఉన్నా పాకిస్తాన్ని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ లాంటి అల్పమైన దేశాల ముందు తగ్గదు. ఇది తెలియదా పాకిస్తాన్కి? మరి ఎందుకు ఈ విధంగా దాడులకు తెగిస్తుంది? ఈ యుద్ధాల వల్ల భారత్కు జరిగిన నష్టం అతి స్వల్పం, కానీ పాకిస్తాన్ అడుక్కు తింటుంది కదా. ఇంకా ఇదే విధానాన్ని ఎందుకు కంటిన్యూ చేయాలి? అలా చేస్తే పాకిస్తాన్ లాంటి దేశంలోకి పెట్టుబడులతో ఏ దేశాలు వస్తాయి? సహాయం చేయడానికి ఏ దేశాలు ముందుకు వస్తాయి? కనీసం అప్పివ్వడానికి ఎవరు ముందుకు వస్తారు? ఆల్రెడీ ఇదంతా జరుగుతూనే ఉంది. ఈ క్రైసిస్ లోనే పాకిస్తాన్ ఇప్పుడు మునిగి తేలుతూ ఉంది. అయినా సరే భారత్తో నిరంతరం ఇలాంటి నికృష్టమైన దుర్మార్గమైన పనులను కొనసాగిస్తూ ఉంది. ఎందుకు ఇలా పాకిస్తాన్ భస్మాసురుడిలాగా తనను తానే నాశనం చేసుకుంటుంది అంటే దీనికి ప్రధాన కారణాలు రెండున్నాయి. ఒకటి రాజకీయం, రెండు మతం. మీరు ఒకసారి పాకిస్తాన్కి సంబంధించి గత ఐదు పది సంవత్సరాల చరిత్రను చూడండి. ఆఫ్ఘనిస్తాన్ పొరుగు దేశం, దీనితో పాకిస్తాన్ సఖ్యతగా ఉందా? ఆఫ్ఘనిస్తాన్ మరొక కరడుగట్టిన ముస్లిం రాజ్యమే, కానీ ఇద్దరూ కూడా కోడి పుంజుల్లాగా కొట్టుకు చస్తున్నారిప్పుడు. ఆ పక్కన ఇరాన్ ఉంది, ఇరాన్తో సఖ్యత ఉందా? ఇరాన్ షియా ముస్లిం అని, పాకిస్తాన్ సున్నీ ముస్లిం అని, ఈ రెండూ కూడా టెర్రరిస్టులు ఉన్నారు మీ ప్లేస్లో అంటే మీ ప్లేస్లో అని ఆ మధ్య ఒకరి దేశంలోకి ఒకరు చొరబడి దాడులు చేసుకున్నారు, కొట్టుకున్నారు. ఇక పాకిస్తాన్ లోపల అయితే కనీసం పెద్ద చిన్న కలిపి వంద టెర్రరిస్టు గ్రూపులు ఉన్నాయి. మీకు పాకిస్తాన్ లోపల జరుగుతున్న టెర్రరిస్టు గ్రూపు దాడుల లిస్టు ఇచ్చాను చూడండి, చాలా పెద్ద లిస్టు ఇది. పాకిస్తాన్లో ఏదో ఒక మూల, ఏదో ఒక సమయంలో ఏదో ఒక గ్రూపు ఎవరినో ఒకరిని కాల్చి చంపుతూనే ఉంటుంది. వీరందరికీ స్థావరం ఇచ్చింది పాకిస్తాన్, ట్రైనింగ్ ఇచ్చింది పాకిస్తాన్. ఇక బెలూచిస్తాన్, ఇక్కడైతే స్వతంత్ర ఉద్యమం చేస్తున్నారు ప్రజలు. మొన్న మొన్ననే ఏకంగా ట్రైన్నే హైజాక్ చేశారు. ఇలా దేశం మొత్తం టెర్రరిస్టులతో తగలబడుతున్న చిత్రం పాకిస్తాన్ని చూస్తే కనబడుతుంది. ఇక ఎకానమీ విషయానికి వస్తే మీకు ఒక పది సంవత్సరాల లిస్టు ఇస్తున్నాను, ఓపిక ఉంటే చూడండి. రెండు వేల పదిహేను ఆ టైంలో పాకిస్తాన్లో జీడిపి వృద్ధి రేటు ఐదు శాతంగా ఉండేదట. ఇప్పుడు ఈ వృద్ధి rate zero point five to one percent ఉందట. ద్రవ్యోల్బణం ముప్పై శాతానికి చేరింది. మొత్తం విదేశీ రుణం నూట ముప్పై బిలియన్ డాలర్లకు మారింది. అందుకే పాకిస్తాన్ ఎకానమీని గురించి ఎవరు చెప్పినా ఒక బొచ్చెను పట్టుకున్న ఫోటోను చూపిస్తూ చెప్తారు. అయితే దీనికి భారత్ పైన దాడులు చేయడానికి సంబంధం ఏమిటి అంటే, ఈ విధంగా దేశంలో టెర్రరిస్టుల వీర విహారం, దాడులు, వేర్పాటు ఉద్యమ దాడులు జరుగుతూ ఉండటం, ఇటు దివాలా తీసిన ఎకానమీ, వీటన్నింటికీ ఎవరు బాధ్యులు అంటే పాలిటీషియన్సే బాధ్యులు కదా. మరి ఈ వ్యవస్థను సవరించుకోగల శక్తి, సత్తా ఇక్కడి రాజకీయాలకు ఉందా అంటే లేదు. అప్పుడు వీరు ఏం చేస్తారు అంటే ప్రపంచం తరచూ తమ వద్ద జరిగే టెర్రరిస్టు దాడులను గురించే, తమ బెగ్గర్ ఎకానమీ గురించే చెప్పుకుంటూ ఉన్నారు. దీనిని డైవర్స్ చేద్దామనుకుంటారు. పక్కనే హిందుస్థాన్ ఉంది కదా, ఇలా హిందువులపైన దాడులు చేసి కాసేపు ప్రపంచం దృష్టిని ఇటు మళ్లిస్తారన్నమాట. ఇటు మళ్లించి కాస్త ఊపిరి పీల్చుకుంటారు. ఇంతకంటే పాకిస్తాన్కి ఇలాంటి దాడుల వల్ల ఎలాంటి లాభము లేదు. ఎందుకంటే పాకిస్తాన్ భారత్ని ఎన్నటికీ ఏమీ చేయలేదు. ఈ విషయం పాకిస్తాన్కి తెలుసు. ప్రపంచం తమ గురించి నీచాతి నీచంగా చెప్పుకోవడాన్ని తాత్కాలికంగా డైవర్ట్ చేయడానికి ఇలాంటి దాడులు చేయిస్తుంది. అందుకోసం ఈ టెర్రరిస్టు గ్రూపులను పెంచాలి అనుకుంటుంది. కానీ వారు ఇక్కడ ఒక దాడి చేసి వెళ్ళి అక్కడ తొంగుంటారా? అలవాటైన హింసను మానుకుంటారా? భారత్ పైన ఒక దాడి చేసి వెళ్ళి పాకిస్తాన్లో పడుకుంటారా? అక్కడ పది దాడులు చేస్తారు. ఒక తాగుబోతు, ఒక డ్రగ్ అడిక్ట్, ఒక ఉన్మాది ఎలా ఉంటారు? వాడు ఎవరిపైకైనా దాడికి వెళతాడు. అలా పాకిస్తాన్కి ప్రతిరోజు ఈ టెర్రరిస్టులతో వాచిపోతుంది. ఇంత జరిగినా ఈ తీరును కంట్రోల్ చేసుకోవడానికి బదులు భారత్ పైన దాడి చేసి డైవర్షన్ పాలిటిక్స్ ను మాత్రమే చేస్తోంది. అందుకే ఆ దేశంలో వంద టెర్రరిస్టు గ్రూపులు బతుకుతున్నాయి. దాని ఎకానమీ ఒకటి లేదా అర పర్సెంట్కు పడిపోయింది. కాబట్టి స్పష్టంగా ఇలాంటి దాడులు కేవలం తమ పైనుండి ప్రపంచం దృష్టిని మరల్చడం కోసం మాత్రమే చేస్తుంది పాకిస్తాన్. అంతకంటే దీని వద్ద ఎలాంటి ఆశయము లేదు, లక్ష్యము లేదు. మొన్న వారి chief army chief Asim Munir అనేవాడు హిందూ వేరు ముస్లిం వేరు అని కూశాడు కదా, రెచ్చగొట్టు వ్యాఖ్యలు చేశాడు కదా. వాడిని వాడి సైన్యమే దిగిపోరా గొట్టంగా, నువ్వొక వేస్ట్ గాడివి అని బహిరంగంగా లెటర్ని రాస్తే, వాడు అలా తన పైన వచ్చిన ఎలిగేషన్ నుండి బయటపడేందుకు అలా హిందూ ముస్లిం అంటూ డైవర్షన్ డైలాగ్ పేల్చాడు. ఇలా పాకిస్తాన్ బతుకు కేవలం డైవర్షన్ కోసం స్కెచ్లు వేయడంతోనే తెల్లారిపోతోంది. పోతే రెండవది మతం. భారతదేశంలో పద్నాలుగు శాతం ఉంటారు ముస్లింలు, అంటే పదిహేడున్నర కోట్ల మంది ముస్లింలుంటారు. పాకిస్తాన్ వీరందరినీ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటుంది, చర్యలు చేస్తూ ఉంటుంది. వారంతా తమకే సపోర్ట్ ఇస్తారు అనుకుంటుంది. ఎందుకంటే వీరు తాము ఒకటే మతస్థులు అనుకుంటారు కనుక. ఆబ్వియస్లీ ఇది నిజమే. అందరు ముస్లింలు కాదు గాని చాలాసార్లు ముస్లింలు పాకిస్తాన్ జెండాను పట్టుకుని బహిరంగంగా తిరిగిన దృశ్యాలు ఉంటాయి. పాకిస్తాన్కు జై కొట్టిన సందర్భాలు ఉంటాయి. క్రికెట్ లాంటివి జరిగినప్పుడు పాకిస్తాన్కు జై కొట్టిన సందర్భాలు ఉంటాయి. కాబట్టి భారత్ లోపల ఉన్న ముస్లింలను కూడా తన బలంగా భావిస్తుంది పాకిస్తాన్. వారిని రెచ్చగొట్టడం కోసం ఇలా కాశ్మీర్ టాపిక్ ని తీస్తుంది. ముస్లిమేతర హిందువులపైన దాడులు చేస్తుంది. ఇది మాత్రం ప్రమాదకరమే. పాకిస్తాన్ స్లీపర్ సెల్స్, పాకిస్తాన్ మద్దతుదారులు, పాకిస్తాన్ అంటే పడి చచ్చేవారు చాలా మంది ఉన్నారు ఇక్కడ.
చాలా సందర్భాలలో ఈ విషయం మనకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఈ వీడియో లాంటి వీడియోల కింద ఎలాంటి కామెంట్స్ ఉంటాయో చూడండి. సో ఇలా మన దేశంలోని ముస్లింలలో మనం ముస్లింలం, మనం వేరు, హిందువులు వేరు అంటూ విషాన్ని ఎక్కిస్తుంది పాకిస్తాన్. ఇలా పాకిస్తాన్ చర్యల్లో మతం అనే కోణం చాలా ప్రధానమైందిగా ఉంటుంది. సో పాకిస్తాన్ ఎందుకు ఇలా చేస్తుంది, ఏ ప్రయోజనం కోసం చేస్తుంది అంటే, ఒకటి అక్కడి రాజకీయ నాయకులు పరిస్థితిని డైవర్షన్ చేయడానికి, రెండు మతోన్మాదాన్ని మతోన్మాదాన్ని భారతదేశం మొత్తం నింపి అక్కడ నుండి ప్రపంచం మొత్తాన్ని నింపి మొత్తం ప్రపంచాన్నే మతరాజ్యంగా మార్చాలి అన్న లక్ష్యం వారికి ఉంటుంది కాబట్టి అలా చేస్తుంటుంది. కానీ ఇప్పటికీ ఎప్పటికీ నూట పది కోట్లతో ఉన్న హిందువులను వీరు గెలవలేరు. హిందువులు సహనం వహిస్తారు గాని ఓడిపోరు. సుల్తానులు, మొఘలులు, బ్రిటిషర్సు అందరినీ గెలిచే ఇక్కడి దాకా వచ్చారు. ఇక నెక్స్ట్ జనరేషన్ ఉంటుంది చూడండి, వీరు వినరు, దెబ్బకు దెబ్బ అంటారు, కన్నుకు కన్ను పన్నుకు పన్ను అనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలుకలు కరుస్తాయేమో అని జాగ్రత్తగా ఉంటే చాలు, ఈ ఎలుకల పట్ల కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు. కానీ పాకిస్తాన్ విషయం అలా కాదు. భారతదేశంలో పావు వంతు ఉన్న పాకిస్తాన్ ఆ పావు వంతు కూడా నాలుగు ముక్కలు అవుతుందేమో అన్న భయం దానిని ఇప్పుడు వెంటాడుతోంది. ఆకలి చావులు చచ్చి ఎడారి బతుకవుతుందేమో అన్న భయం వెంటాడుతోంది. మరి ఇకనైనా ఇలాంటి మతోన్మాద పనులకు స్వస్తి చెప్పి మన ప్రజల ఆకలి తీర్చేందుకు శ్రమించుదాం అని పనిచేస్తే కనీసం అప్పుడైనా పాకిస్తాన్లో ఒక మనిషి జాతి మిగులుతుంది. లేదంటే ఉన్మాద పీడ పురుగులు మాత్రమే మిగులుతాయి అక్కడ. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.